దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఎడతెగక ప్రార్థన చేయుడి అని అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనిక సంఘానికి నేర్పిస్తున్న మాట గురించి మనము ఆలోచన చేద్దాం. మొదటి తెస్సలోనికీయులు 5వ అధ్యాయము 17వ వచనం. ఎడతెగక ప్రార్థన చేయుడి అని పౌలు గారు తెస్సలోనిక సంఘాలకి నేర్పిస్తున్నాడు. అయితే ఈ వాక్యం గురించి ఆలోచన చేస్తే ఈ మాటను మనం చదివినప్పుడు ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఎందుకంటే ఎడతెగక ప్రార్థన చేయడం అంటే ఎప్పుడు, ఎలాగా, ప్రతి నిమిషం ఇది ఎలా సాధ్యమవుతుంది? మన పనులన్నీ కూడా చక్కబెట్టుకొని రోజు ప్రార్థన చేయడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అంటే మన ఇంటి బాధ్యతలు నెరవేర్తించడానికి ఉదయకాలం లేచి మన యొక్క పనులు చూసుకొని తర్వాత మనం సిద్ధపడి మరి మళ్ళీ మన పనుల కోసం కష్టపడడానికి మనము పరిగెడుతూ ఉంటాం. ఇలా పరిగెడుతున్న మనము కుటుంబ ఉద్యోగం కోసము, వ్యాపారం కోసము, పని ఒత్తిడులు తీరిక లేని పరిస్థితుల్లో మనం ఉంటున్న ఈ యొక్క జీవితంలో మనం దేవునితో ఎడతెగక ఎలాగ ప్రార్థన చేయడం, ఇది అసాధ్యమే కదా అని మనకు ఆలోచన కలుగుతుంది. అయితే పౌలు గారు అన్న మాటలకు మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు ఎడతెగక ప్రార్థన ఎలా చేయాలనేది మనకు నేర్పిస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:18 చూస్తే, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. అంటే ఇక్కడ పౌలు గారు ముందుగానే మనకు సెలవిస్తుంది ఏదే విధంగా ఉండాలి, ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రార్థన విజ్ఞాపన చేయుచు అంటున్నారు. శారీరకంగా జీవించాలంటే మన శరీరానికి శ్వాస ఎంత అవసరమో, అవసరం కదండి, చాలా అవసరం. శ్వాస లేకపోతే, మనం శ్వాస తీసుకోకపోతే ఒక నిమిషం కూడా ఉండలేం. అలాగనే చాలా పనులు చేసేటప్పుడు మనం శ్వాస తీసుకుంటున్నామా తీసుకుంటా లేదో కూడా మనం ఆలోచన చేయం, ఒక్కోసారి మర్చిపోతాం. అయితే ఆలోచన చేయండి, ఈ శరీరానికి శ్వాస ఎంత అవసరమో మన ఆత్మీయ జీవితానికి ప్రార్థన కూడా అంతే అవసరం. ఎల్లప్పుడూ అంటే అన్ని విషయాలు ఎడతెగక ప్రార్థన చేయడం, ఆత్మలో ఎప్పుడు కూడా మనము ప్రార్థన చేసుకుంటూ ఉండడం.
శ్వాస తీసుకోవడం మర్చిపోతున్నామంటే శ్వాస ఆడుతూనే ఉంటుంది, కానీ దాని గురించి మనం అంతగా ఆలోచించేయం, అంటే పట్టించుకోం, కానీ శ్వాస తీసుకుంటూనే ఉంటాం. ప్రార్థనలో కూడా మనం కూడా అంతే, ఆత్మలో ఎప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ మనం ఆత్మీయంగా వృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది కేవలం పరిశుద్ధాత్మ ద్వారానే సాధ్యమని కూడా అంటున్నారు. కాబట్టి వ్యక్తిగత ప్రార్థన అనుభవం లేకుండా మనం ప్రార్థించమని ఇతరులకు చాలామందికి చెప్తాం. అయితే ప్రొద్దున్న సాయంత్రం పడుకునే కొద్దిసేపు ప్రార్థించుకుంటే సరిపోతుంది అని మనం అనుకుంటాం. మనం నిర్ణయించిన గడువు కాకుండా ప్రార్థన మన యొక్క జీవన శైలిగా, ప్రార్థనే మన జీవితంగా మలుచుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు మన జీవితం నెరవేర్చబడతాయి. ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం, నిలుచున్న, కూర్చున్న, నడుస్తున్న ప్రతి సమయంలో, సమయం అసమయం కూడా, అంటే సమయం అనుకూలంగా ఉన్నా లేకపోయినా విశ్వాసంతో ఎప్పుడు కూడా హృదయంలో ఆత్మలో మనం దేవుని ప్రార్థిస్తూనే ఉండడం ద్వారా దేవుడు అనేక అనివార్యం మరియు ధన్యకరమైన జ్ఞానాన్ని, దేవుని కృపను మనకు దేవుడు ఇస్తాడు. కనుక మనం ఎల్లప్పుడూ ప్రార్థన, ఎడతెగక ప్రార్థన అంటే ఇంకా 24 అవర్స్ దేవుని దగ్గర కూర్చొనే ప్రార్థన చేయడం, మోకాలేసి ప్రార్థన చేయడం అని అనుకుంటున్నారు. అలాగంటే ఎవరూ చేయలేరు, అది అసాధ్యం. దేవుడు చెప్తున్న ప్రార్థన ఏమంటే ఆత్మ సంబంధంగా ఎల్లప్పుడూ అన్ని వేళ మనం ఏ పని చేస్తున్నా దేవునితో మనం ఎప్పుడూ నడుస్తూనే ఉండాలని, మన ఆలోచనలు దేవుని వైపే ఉండాలి, మన మాటలు దేవునితో ఉండాలని, దేవునితో సంభాషిస్తూ ప్రతి విషయం అందు దేవునికి మొరపెడుతూ జీవించడం అనేది అది దేవుడు ఆత్మ సంబంధంగా దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఇటు జీవితాన్ని మనం అందరం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడగు తండ్రి, జీవం గల దేవ, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎనలేని గొప్ప భాగ్యాన్ని ప్రభా ఈ దినం మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీ ఉన్నతమైన శ్రేష్టమైన నీ పరిశుద్ధ వాక్యం నిమిత్తం అయ్యా నేను స్తుతిస్తున్నాను ప్రభా. ఉదయకాలమున ప్రభా విశ్వాసతతో నీ కృపతో నేను స్తుతించుట ఎంత గొప్ప ధన్యత యెహోవా. నీ నామమును స్తుతించుట మంచిది. ఉదయమున నీ కృపను అయా ప్రతి రాత్రి నీ విశ్వాసతను బట్టి నేను స్తుతించేదనని కీర్తనాకారుడు నేను కనపరుస్తున్నానయ్యా. మేము కూడా ప్రభా ఉదయమున రాత్రి పగులనక రాత్రి మేము కూర్చున్న లేచున్న మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆత్మ సంబంధంగా విజ్ఞాపన చేస్తూ బ్రతికే పరిశుద్ధమైన జీవితాన్ని, ఆత్మాభివృద్ధి జీవితాన్ని, పూర్ణమైన బ్రతుకును మాకు అనుగ్రహించమని పాదశంలో వేడుకొంచున్నాను తండ్రి. నా పాప దోషములు అతిక్రమలు క్షమించిన నా రక్షకుడ, నా విమోచకుడ, మీకే స్తోత్రాలు ప్రభా. పాపం నుంచి, శాపం నుంచి, అతిక్రమం నుంచి మాకు నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి అయ్యా మాకు విడుదల ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా, వందనాలు తండ్రి. నేడు మమ్మల్ని సజీవులుగా భద్రపరిచినంటే మా పట్ల మీరు కలిగిన మీ ఆలోచనలు సంకల్పాలను బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ చిత్తం నెరవేర్చు నాయన, నీ చిత్తం పరలోక రాజ్యంలో నెరవేర్చినట్లు ఈ భూమిని సంపూర్ణ నెరవేర్చు తండ్రి. స్తోత్రాలైనా నీ సేవ నిమిత్తమే నేను మొరపెడుతున్నాను ప్రభా. అయ్యా నీ సేవకులు మీరు దీవించండి. సేవ చేస్తున్న ప్రతి సేవకుల్ని, సేవకురాండ్లని, సహోదరుల్ని అయ్యా నీ యొక్క పరిచర్య ధర్మం చక్కగా జరిగించుటకును ప్రభా. నీ బిడ్డలందరూ మేమందరం ప్రభా పూర్ణులుగా సంపూర్ణులుగా మార్చబడ్డానికి నా తండ్రి మీరు మీ కృప చొప్పున వారి వారి తలాంతుల చొప్పున మీరు ఒక అయ్యా సేవకులు గాను పరిచారకులు గాను అయ్యా మీరు ఏర్పాటు చేసుకున్నందుకు మీకు వందనాలు. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీరు మహిమ పొందుకోమని నీ పాసలు వేడుకొంచున్నాను ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. వందనాలు తండ్రి. ఉదయకాల సేవకులందరూ క్షేమం దయచేయండి. అనేక ప్రాంతాల్లో ప్రభా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. మేము క్షేమకరంగా నెమ్మదిగా ఉన్నామంటే కేవలం నీ కృప మాత్రమే నాయన. మీరు దీవించండి, మీరు ఆశ్రయించమని నీ పాసలు వేడుకొంచున్నానయ్యా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నాయన విజయవాడ ప్రాంతాన్ని బట్టి, తెలంగాణలో ఖమ్మం జిల్లా, ప్రకాశం జిల్లాని బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు దీవించండి ప్రభా. వరదల వల్ల ప్రభా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రభా. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీ కృపచేత వారిని కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. ఇది నీ వల్ల మాత్రమే సాధ్యం. వాతావరణం స్వాధీనించుకోనైనా కనికరం చూపించండి, కృప చూపించమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు అయ్యా ప్రభా. అలాగే ప్రత్యేక Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ మీరు దీవించండి. పరిచర్యను మీరు వృద్ధి చేయి తండ్రి. ఆత్మ సంబంధంగా నడిపించమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలనైనా. ఇదిగోనైనా అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను బట్టి వందనాలు. ఈ వరదల వర్షాల చేత ప్రభా అనేక ప్రాంతాలు భయంకరమైన వైరల్ ఫీవర్స్ ప్రభా, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ ఫీవర్తో బాధపడుతున్న చంటి బిడ్డలు మీరు తాకండి ప్రభా. వృద్ధుల్ని, యవ్వనస్తులు మీరు తాకండి. ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో అది నీకు మాత్రమే తెలుసు తండ్రి. కార్యం చేయి ప్రభా. ప్రతి బిడ్డను స్వస్థపరచండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన వినీత్ కుమార్ని ప్రభా, స్మితికా గ్లోరీని ప్రభా, కరుణ కుమార్ని గారిని ప్రభా, రామాంజులు గారిని, ప్రతి బిడ్డను మీరు స్వస్థపరచండి. పక్షవాతంతో బాధపడి రమేష్ గారిని మీరు స్వస్థపరచండి. రాజ్ కుమార్ చిన్నాన్న గారిని మీరు స్వస్థపరచండి ఆయన. మీకు వందనాలు తండ్రి, వందనాలు. కార్యం చేయబోతున్న కన్న తండ్రి మీకు వందనాలు. అలాగే తండ్రి ప్రభా సంతానం లేని వారిని బట్టి మీకు వందనాలు ప్రభా. మీరు కార్యం చేయి తండ్రి. వారి విషయంలో మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను. నా సహోదరులు ప్రభా వినీష, శ్రీదేవి సిస్టర్, ఇదిగో జెస్సీ సిస్టర్, నన్ను నీ పాసలు సమర్పిస్తున్నాం ప్రభా. గర్భఫలం మీరిచ్చు బహుమానం నిన్ను మహింపరిచే బిడ్డలు మాకు అనుగ్రహించు తండ్రి. విశ్వాసంతో నమ్మకంతో ప్రభా నీ పని చేయడానికి ప్రభా కృప చూపించమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. మీకు వందనాలనైనా.
అన్నమ్మ గారిని దీవించిన తండ్రి మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అలాగే తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా. అయ్యా ప్రభా, అయ్యా ఎంతోమంది ఆదరణ లేక దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. మరి తండ్రి వరదల చేత, వర్షాల చేత ప్రభా, అయ్యా తల్లిదండ్రులు కోల్పోయిన వారిని, స్నేహితులు కోల్పోయిన వారిని, బంధుమిత్రులు కోల్పోయిన వారిని, అయ్యా తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు, బిడ్డలు కోల్పోయిన తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు ప్రభా. చాలా వేదనకరంగా ఉంది తండ్రి. నీ పాదాలు సమర్పిస్తున్నారు ప్రభా. నీ స్థితిని బట్టి మీకు వందనాలు. వాళ్ళకి ఆదరణ అనుగ్రహించిన వాళ్ళకి కావాల్సిన ఆహారం వసతులు మీరు సదుపాయం చేయండి. నీరు ఇంకిపోవడానికి మీరు కృప చూపించండి ఆయన. అయ్యా మీరు ఆజ్ఞాపించిన విష సర్పాల ద్వారా కూడా వాళ్ళకి ప్రమాదం జరుగుతుంది ప్రభా. కార్యం తండ్రి, కృప చూపించమని ప్రేమను బట్టి అడుగుతున్నారు ప్రభా. వందనాలు మా తండ్రి దయామయుడు, ఏ చేసినా అది నీ నామానికి మహిమకరంగా నీ ఆలోచన ఏదో ఉంటుంది ప్రభా. అందుని బట్టి నేను స్తుతిస్తూ మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా యవనస్తులను బట్టి మీకు వందనాలు తండ్రి. వారిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ వారి క్షేమం కొరకు మొరపెడుతున్నాను. వాళ్ళ చుట్టూ కంచి వేయండి. వాళ్ళు చేస్తున్న పనుల్లోనూ ఉద్యోగంలో వెళ్ళి వస్తున్న మార్గంలో క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా నీ పనిలో నీ కాడిని మోయి వారుగా మనం బలపరుచుకో తండ్రి. స్తోత్రాలనైనా నా స్నేహితులు ప్రభా, వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలని ప్రభా, వాళ్ళు వెళ్ళి వస్తున్న మార్గంలో క్షేమం దయచే తండ్రి. రమణమ్మని, అలాగే నా సహోదరులు స్నేహితుల్ని డ్యూటీలకు వెళ్తున్న క్షేమకరంగా వెళ్ళి రావడానికి కృప చూపించు తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి దివ్య, దీప్తి సిస్టర్, సంతోష్ కుమార్ సిస్టర్ అయ్యా ఉద్యోగంలో వివాహ విషయంలో కార్యం చేయి తండ్రి. స్తోత్రాలనైనా వందనాలు తండ్రి. అలాగే నా తండ్రి ప్రభా శ్రీనివాస్ బ్రదర్ని, అజయ్ బ్రదర్ని, శాంసన్ బ్రదర్ని, ఇంకా ఎంతోమంది ఉన్నారు. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు కుటుంబాలు, దౌలూరు కుటుంబాలు కూడా క్షేమం దయచేయి తండ్రి. మీకు వందనాలనైనా. అయ్యా ప్రతి కుటుంబంలో భార్య భర్తల మధ్యలో, తల్లి బిడ్డల మధ్య సమాధానమే తండ్రి. అపవాది నీడ, అపవాది గలిబిలి చేస్తున్న వాని క్రియలు బంధించు తండ్రి. స్తోత్రాలైనా. అలాగే పిల్లల క్షేమం కొరకు మొరపెడుతున్నాను నాయన. నేడు తల్లిదండ్రులుగా ప్రభా నీ మార్గం నడిపించే జ్ఞానం మాకు ఇవ్వు తండ్రి. చాలా విషయాల్లో ఫెయిల్యూర్ అయిపోతున్నాం తండ్రి, సహాయం చేయండి. జ్ఞానమే తండ్రి, ఓర్పుని తండ్రి, ప్రేమని తండ్రి, అన్ని విషయాలు నీ బిడ్డలు నీ వైపుకి ఎలా పెంచాలి మాకు జ్ఞానం ఇచ్చి నడిపించమని, నీ కృపచేత నడిపించమని నీ పాదశాలలో వేడుకొంచున్నానయ్యా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అలాగే వృద్ధులను క్షేమం దయచే తండ్రి. విధవరాలను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి ప్రభా. అయ్యా ప్రభు అంగవైకల్యం మీరు దీవించు తండ్రి. మీకే స్తోత్రాలైనా. నిరుద్యోగుల విషయంలో సహాయం చేయండి. మరి నోటిఫికేషన్ ఎంతోమంది ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తుండగా నైనా నీ చిత్తంలో ఉన్న బిడ్డలు మాకు దయచేయి ప్రభా. అనేక సంవత్సరాల నుంచి రోజుల నుంచి వేచి ఉన్నాం ప్రభా. అయ్యా మాకన్నా ఆధారమా ఆశ్రయమా మీకే వందనాలు తండ్రి. మీరే కృప చూపించండి ప్రభా. ఉద్యోగాల విషయంలో మీ బిడ్డలకు మీరే సహాయం చేయండి అయ్యా. పేదల విషయంలో మీరు కృప చూపించే దేవుడు. నీ సువార్త అందని పేదలు ఎంతో మంది ఉన్నారు. దయతలచి ప్రభు నీ సువార్త అందడానికి వాళ్ళు మీ మాటను, నీ వాక్యాన్ని, సత్య వాక్యాన్ని ప్రభా, జీవ వాక్కును జీవ పరలోక రాజ్యం వైపు నడిపిస్తాను ఎరుగునట్లు మీరు సహాయం చేయమని వేడుకొనచ్చు ప్రభా.
ఇదిగో వాహనం నడుపుతున్న వారిని మీరు దీవించిన, ఉద్యోగాలకి పరిగెడుతున్న వారి క్షేమం దయచేయనైనా. ఇదిగోనైనా ఎంతోమంది కుటుంబాలు కష్టపడుతుండగా వారి వ్యాపారాలు, ఉద్యోగాలు, అయా వ్యవసాయాలు సమస్తాన్ని మీరు ఆశీర్వదించండి, క్షేమం దయచేయమని వేడుకొంచు. నష్టపోయిన ప్రతి వారికి తిరిగి లాభం ఇచ్చే దేవుడు మీరు ప్రభా. ప్రతి వారి విషయంలో కృప చూపించండి, మహిమ పొందుకోమని ఈ పరిచర్యలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్క సహోదరుని దీవించండి. నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారికి మంచి ఆరోగ్యం దయచేయి తల్లి. తను చేస్తున్న సేవ పరిచర్యను దీవించండి. అలాగే తన దైవజన మోషే గారు మంచి ఆరోగ్యం దయచేయండి. వారు చేస్తున్న ఉద్యోగాన్ని, తన పిల్లల్ని, సమస్తాన్ని మీరు కాపాడండి, కంచి వేసి మీరే కృప చూపించమని వేడుకొంచు. ఈ ఉదయకాల సమయమందున ప్రభా యెరూషలేము క్షేమం కొరకు మొరపెడుతున్నాను. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు కదయ్యా. అయ్యా యెరూషలేము క్షేమం దయచేయండి. ఇశ్రాయేలు మనసును మీరు మార్చమని వేడుకొనుచు నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా మీకు వందనాలు తండ్రి. నా భర్త వెళ్ళిన మార్గంలో క్షేమం దయచేయి ప్రభా. తన చుట్టూరు మీరు కంచి వేయండి ప్రభా. నా బిడ్డ చుట్టూరు కంచి వేయండి అయ్యా. బాల్యం నుంచి నీ వైపుకు నడిపించు తని ప్రతి మీ జ్ఞానంతో నింపండి. ప్రతి ఒక్క చీకటి నుంచి, చెడు క్రియల నుంచి విడుదల దయచేసి మీ మనుషుల దయందులు దేవుని దయందు వర్ధిల్లునట్లు దీవించు తండ్రి. మీకు వందనాలనైనా. నన్ను నీ పాదాలు సమర్పిస్తున్నాను ప్రభా. ఆసక్తిగా చురుకుగా నీ పనులను నడిపించునైనా. ఆత్మయందు ఎల్లప్పుడూ ప్రతి విధమైన ప్రతి సమయమందు నీలో ఏకీభిస్తూ నా ప్రార్థన విజ్ఞాపన చేస్తూ బ్రతికే హృదయం నాకు ఇవ్వమని, నా అత్తగారిని, తల్లిదండ్రులు, సహోదరులు అందరూ క్షేమం దయచేయమని మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ దినమంతా నీ పరిశుద్ధత సమాధానంతో బ్రతుకున్నట్లు మీరు కృప చూపించమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.